మణిపురం బ్రిడ్జి పక్కన రైల్వే ట్రాక్ వెంకట్రావుపేట గల పోలేరమ్మ గుడిలో అత్యంత వైభవంగా దీపోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా అనేక మంది మహిళలు దీపాలను దేవాలయం చుట్టూ కూడా అలంకరించి సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేసి వీను వీనులు విందుగా కన్నుల పండుగ కోలాహలంగా ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించడం గమనార్హం. ప్రధానంగా భక్తి శ్రద్ధలతో మరి అక్కడ ఉన్నటువంటి మహిళలు భక్తులు అందరూ కూడా ఆ అమ్మవారిని అనుగ్రహం కోసం విశేషమైనటువంటి పూజలను నిర్వహిస్తూ అశేష భక్తుల సందడిలో ఈ యొక్క దీపోత్సవాన్ని చాలా వైభవంగా నిర్వహించడం, మరి అందులో భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ప్రధానంగా ఉదయాన్నే అమ్మవారికి కావలసినటువంటి బోనాలు సమర్పించడం, అదేవిధంగా రాత్రి వేళల్లో దీపాలను విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా కాంతులతో వారు ఆ యొక్క కనుల పండుగ దీపోత్సవాన్ని నిర్వహించి భక్తులు తమ విశేషమైనటువంటి అమ్మవారికి ఆ కుంకుమ పూజలు ఇతర పనులు సమర్పించి తమ భక్తి రసమైనటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ పోలేరమ్మ జాతరలో ప్రధానంగా అక్కడ మరి సురేషు, మరి చలపతి, సురేంద్ర ఇతర సభ్యులు కూడా పాల్గొని ఈ దేవాలయ ఈ దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం గమనార్హం.
చిన్నగా ఒకేసారి లాగబాకు, స్లోగా అంటే పోనీ మళ్ళీ బ్రేక్ చేయకుండా మళ్ళీ కిందకి పైకి అటు ఇటు తిప్పు.